ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా,
గోవిందా గోవిందా,
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా, అడుగడుగు దండాలవాడ గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
స్వామివారికి గోవిందా అంటాం కదా, ఎందుకంటాం స్వామివారిని గోవిందా అని?
చేసిన పాపాలను బాపుకునేదానికి
అంతేనా? ఇంకేమన్నా తెలుసా?
మనల్ని కాపాడాలా, అడుగడుగు దండాల వాడు ఆపదలు తొలగించి మనల్ని కాపాడాల, జగమంతా చల్లగా చూడాలా.
అన్నిటికీ అన్నిటికీ మహత్వమే
వెంకటేశ్వర స్వామి ఎక్కడుండేవాడు ఫస్ట్?
వైకుంఠంలో ఉండేది.
వైకుంఠంలో ఉండేవాడు. వైకుంఠంలో నుంచి అమ్మవారు అలిగి భూలోకానికి వచ్చేస్తుంది, అవును కదా? వచ్చేసిన తర్వాత ఆవిడ వెతుక్కుంటూ వస్తాడు ఆయన భూలోకానికి, ఎక్కడుందో ఎక్కడుందో అని చెప్పి అమ్మవారు లక్ష్మి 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 అంట వెతుక్కుంటూ వస్తే ఆయన ఇక్కడికి వచ్చి ఆకాశరాజుకి కూతురుగా జన్మిస్తుంది. ఈయన రావడం రావడం తిరుమల కొండ మీద చేస్తాడు. ఒక ఆమె పేరు ఏం పేరు?
అలివేలు
అలవే
అలివేలు కాదమ్మా, ఆమె పేరు అంత పేరు పద్మావతి కాదు, అమ్మ పేరు మర్చిపోయాను.
చెప్తాను.
వకుల మాత.
వకుళాదేవి.
బహుళమాత,
బహుళ మాత, బహుళాదేవి
వకుళాదేవి.
బహుళాదేవికి నువ్వు
ఆ వకుళాదేవి
మాత కూడా.
పాడుతున్నావు పాట.
దగ్గరికి వస్త వస్తాడనమాట.
అవును,
ఆల్రెడీ రామాయణంలో రామావతారంలో వరం ఇచ్చి ఉంటాడు, నేను మీ చేతుల మీదుగా కృష్ణావతారంలో నేను ఈసారి జన్మలో మీ చేతుల మీద నేను కళ్యాణం చేసుకుంటానని చెప్పి ఆ వరం ఇచ్చి ఉంటాడు.
యశోదాదేవి, యశోదాదేవి
ఆ వరాన్ని తీర్చుకునేదానికి తీర్చేదానికి ఆమె దగ్గరికి వస్తాడు. ఆమెకి తెలిసిపోతుంది, పలానా స్వామి వచ్చాడు, నేను నీకు నీ కళ్యాణం నేనే చేస్తాను అని చెప్తాడు. సరే, తిరుమల కొండ మీద ఉన్నాం కదా, ఆ ఏదైనా ఏదో కమ్మనం ఉండడం ఎందుకు, ఏదో పని చేసుకున్నాం అని చెప్పి దిగువ తిరుపతికి నడిచి వెళ్తాడు స్వామి వారు. అక్కడ ఆవులు మేపుతూ ఉంటాడు ఒక ఆయన. ఆ ఆవులు యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒక గోవును నాకు ఇచ్చినట్లయితే నేను కొండ మీద తీసుకెళ్ళి అక్కడ నేను దాన్ని బాగా చూసుకుంటానంటే, నేను బ్రహ్మచారికి గోదానం చేయను, కాబట్టి నువ్వు వివాహం చేసుకున్న తర్వాత వస్తే నేను నీకు గోవుని ఇస్తానని చెప్తాడు. అంటే ఆయనకు అర్థమైపోయింది, ఈయన సాక్షాత్తు వైకుంఠం నుంచి వచ్చిన విష్ణుమూర్తి, అందుకని గోదానం అప్పుడు చేస్తే సతీ సమేతంగా ఇస్తే నాకు పరమ పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకొని అట్లా చెప్పేసరికి సరే తిరిగి వెళ్ళిపోతారు స్వామివారు. కొంతకాలానికి పద్మావతి దేవి వివాహం చేసుకుని పద్మావతి దేవితో సహా మళ్ళీ వస్తారు కిందకి వచ్చి, అప్పుడు వచ్చేసరికి ఆ చెప్పిన వ్యక్తి ఉండడు.
ఆ గోవులు కాపరి ఉంటాడు. ఒక ఒక వ్యక్తిని పెట్టేసి వెళ్ళిపోతాడు యజమాని, కాపరి ఉంటాడు. ఆయన దగ్గరికి వచ్చి మీ యజమాని నాకు గోవులు ఇస్తామన్నాడు, సతీ సమేతంగా రమ్మన్నాడు, అందుకని గోవులు తీసుకునే దానికి వచ్చారంటే యజమాని లేకుండా కాపరిస్తాడా? ఇవ్వడు కదా. కాబట్టి మా యజమాని వచ్చిన తర్వాత నేను చెప్తాను, మీరు బయలుదేరండి అంటాడు. సరే అని చెప్పి శ్రీవారి మెట్లు తెలుసు కదా, శ్రీవారి పాదాలు శ్రీనివాస మంగాపురం నుంచి వెళ్తాం అన్నమాట. ఆ ఆ దారిన వెనక్కి తిరిగేస్తాడు స్వామి. ఈ లోపలే ఆయన వచ్చేస్తాడు యజమాని. ఎవరు ఎవరు వచ్చినట్టున్నారంటే ఇలా ఈ విధంగా మీరు చెప్పారంట, సతీ సమేతంగా వస్తే గోవులు ఇస్తానని వాళ్ళు వచ్చారు, మీరు లేరు పొమ్మన్నారు, వాళ్ళు పోతా ఉన్నారు, మెట్లు ఎక్కుతా ఉన్నారు అని చెప్తారు. అప్పుడు మెట్లు లేవు, అడవిలో పోతా ఉన్నారంటే అవునా సరే సరే గోవుతోను ఆ ఎవరు అనుకుంటున్నావు, సాక్షాత్తు వైకుంఠం చూసిన విష్ణుమూర్తి లక్ష్మీదేవి తోలుతోను గోవుల్ని ఆయన గోవిస్తామని చెప్పి ఓ స్వామి గోవిందా, ఓ స్వామి గోవిందా అంటూ అక్కడ ఉండే గోవులన్నీ తోలుకుంటూ పోతా ఉంటారు. స్వామివారు అమ్మవారు మాత్రం తిరిగి కూడా చూడరు, వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఓ స్వామి గోవిందా, ఓ స్వామి గోవిందా అని అనలేక గోవిందా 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 అంటూ కొండ మీదకి వెళ్ళేంత వరకు గోవిందా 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 అంటారు. ఒక్కసారిగా స్వామి వారు ఒళ్ళే చదువు చేస్తున్న నామానికి. అప్పుడు అక్కడి నుంచి తిరిగి చూస్తారు, ఆహా ఎంత మంచి నామకరణం చేశారయ్యా నాకు, నన్ను ఈ విధంగా మైమరిపించేశారు.
భక్తి భావం ఉన్నదా లేదని గమనించారు.
కాబట్టి ఎవరైతే నన్ను ఒక్కసారి గోవిందా అని అంటారో వాళ్ళు వంద గోవులు నాకు దానం చేసినంత ఫలితాన్ని వాళ్ళకి ఇస్తాను అని అప్పుడు వరమిస్తాడు స్వామివారు. అందుకని అప్పటి నుంచి స్వామివారికి గోవింద అనే నామం స్థిరపడిపోయింది. ఎన్నిసార్లు గోవింద అంటే ఎన్ని రోజులు దానం చేస్తాం మన స్వామిని? మనసా వాచ కర్మణ భగవంతుడి నామాన్ని గోవింద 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 అనుకుంటే అంతకన్నా ఆస్తి ఉందా? అంతకన్నా సంపద ఉందా? అంతకన్నా ఆనందం ఉందా? సాక్షాత్తు అన్నమాచార్యులు ఎన్నో పాటలు పాడి ఎంతో ప్రఖ్యాతి చెంది లాస్ట్ చివరికి ఆయనలోనే ఐక్యమైపోయాడు. ఈ కలియుగంలో భగవంతుని చేరుకునే దారి ఒక నామ సంకీర్తన మాత్రమే. ఎన్ని పూర్వయుగాల్లో, త్రేతాయుగ ద్వాపరయుగాల్లో తపస్సులు, హోమాలు, యజ్ఞాలు, ఒంటికాలతో తపస్సులు, త్యాగాలు ఏవేవో చేసి స్వామిని చేరడానికి కష్టం. కానీ ఈ కలియుగంలో మాత్రం ఒక నామస్మరణతోనే భగవంతుడి సన్నిధికి చేరుకోవచ్చు అని మనకి అన్ని పురాణాల్లో కూడా చెప్పున్నాయి.
ఏమా కాళ్ళు నొప్పులు.
గోవిందన్న అది బాజు.
ఆ అట్లా చేసుకుంటూ
ఎలా అవుతుంది?
నేను మైండ్ క్రాస్ చేశాను.
అది కాదు,
ఎనిమిది కోట్ల జీవరాశుల్లో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో
ఎనభై నాలుగు లక్షల
ఎనభై నాలుగు
చివరి జన్మ మానవ జన్మ. సకల జలచరాలు, పక్షులు, జంతువులు అన్ని జన్మలెత్తి
ఎనిమిది నాలుగు ఎనభై నాలుగు
చెప్పేది వింటారమ్మా.
చివరికి చిట్ట చివరికి మానవ జన్మ ఎత్తారు. మోక్షానికి దారి కనబడేది ఒక మానవ జన్మలో మాత్రమే. ఇంకా ఏ జన్మలో మోక్షం అంటే తెలియదు. అసలు మనం అంటే మన జంతువునే, నేను పక్షినే, నేను ఈగనే, నేను దోమనే, నేను చేపనే అనే విషయం కూడా మనకు తెలియదు. జ్ఞానాన్ని ప్రసాదించింది భగవంతుడు ఈ మానవ జన్మకి. ఆ జ్ఞానంతో భగవంతుడిని ఎలా చేరాలి అంటే నామస్మరణతోనే చేరాలి. ఏ పని చేసినా నీ నామం నీ ఇష్టం. గోవింద అనుకో, శ్రీరామ అనుకో, శ్రీకృష్ణ అనుకో, గణపతిని తెలుసుకో, ఆంజనేయ స్వామిని తెలుసుకో, అమ్మవారిని తెలుసుకో, శివయ్యని తెలుసుకో, చెంగాళమ్మని తెలుసుకో, ముత్యాలమ్మని తెలుసుకో, పోలేరమ్మని తెలుసుకో, ఏదైనా తెలుసుకో.
శివయ్య.
మనసులో భక్తి, మన ధర్మం అనేది ఖచ్చితంగా ఉండాలి. అట్లా చేసుకుంటూ ముందుకెళ్దాం. సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద.
సర్వత్ర నామ సంకీర్తన గోవింద హరి గోవింద.
పూర్తిగా చెప్పాలి, పూర్తిగా పాడాలి. సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద.
సర్వత్ర సంకీర్తన గోవింద
గోవింద హరి గోవింద.
సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద.
సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద.
హరి గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద.
గోవింద
హరి గోవింద హరి గోవింద గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద.
గోవింద.
ఏడు కొండలవాడ గోవింద హరి వెంకటరమణ గోవింద.
ఏడు కొండలవాడ గోవింద వెంకటరమణ గోవింద.
ఏడు ఏడు కొండలవాడ గోవింద హరి వెంకటరమణ గోవింద.
ఏడు కొండలవాడ గోవింద హరి వెంకటరమణ గోవింద.
హరి గోవింద హరి గోవింద హరి గోవింద
గోవింద గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద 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 గోవింద
గోవింద
గోవింద
గోవింద.
పురాణ పురుష గోవింద హరి పుణ్య శ్లోక గోవింద.
పురాణ పురుష గోవింద
హరి పుణ్య శ్లోక గోవింద.
హరి గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద
గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద.
శ్రీ శ్రీనివాస గోవింద హరి శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీ శ్రీనివాస గోవింద హరి శ్రీ వెంకటేశ గోవింద.
హరి గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద.
గోవింద హరి గోవింద హరి గోవింద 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 గోవింద.
రామ రామ గోవింద హరి సీతారామ గోవింద.
రామ రామ గోవింద హరి సీతారామ గోవింద.
రామ రామ గోవింద హరే దశరథ రామ గోవింద.
రామ రామ గోవింద హరి రామ గోవింద.
గోవింద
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 గోవింద.
కృష్ణ కృష్ణ గోవింద హరి రుక్మిణి వల్లభ గోవింద.
కృష్ణ కృష్ణ గోవింద హరి రుక్మిణి వల్లభ గోవింద.
శ్రీ కృష్ణ కృష్ణ గోవింద హరి రాధా కృష్ణ గోవింద.
కృష్ణ గోవింద హరి కృష్ణ గోవింద గోవింద గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద.
సర్వత్ర గోవింద నామ సంకీర్తన
గోవింద హరి గోవింద రామ గోవింద గోవింద హరి గోవింద.
హరి గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద.
హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద.
గోవింద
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 వెంకటరమణ
గోవింద గోవింద.
ఎప్పుడు గోవింద అనేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోవాలమ్మా, సహస్రానికి వెళ్ళిపోవాలా.